నమస్తే, welcome to our channel. Senior journalist Daamu Balaji గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
అల్లు అర్జున్ని revanthreddy అరెస్ట్ చేయించారా అనే చర్చ ఇప్పుడు దేశవ్యాప్తంగానే కాదు సార్, ప్రపంచవ్యాప్తంగా కూడా మన తెలుగు వాళ్ళందరూ మాట్లాడుకుంటున్న విషయం. అసలు అల్లు అర్జున్ని ఎందుకని అరెస్ట్ చేయించారంటారు revanthreddy గారు?
అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తాడని అల్లు అర్జున్ కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ అభిమానులు కానీ సామాన్య ప్రజలు కానీ ఎవరు ఊహించలేదు.
అవును సార్, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు.
మామూలుగా ఏంటంటే ఈ కేసు ఏంటి, సంధ్య థియేటర్లో డిసెంబర్ 4వ తేదీ ఈవినింగ్ అల్లు అర్జున్ వెళ్ళినప్పుడు అక్కడ తొక్కిసలాట జరిగి ఒక మహిళ, రేవతి అనే మహిళ చనిపోయింది. వాళ్ళ బాబు శ్రీతేజ్ అనే బాబు కోమాలో ఉన్నాడు, ఇప్పటికి కూడా హాస్పిటల్లో ఉన్నాడు, బట్ అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్తున్నారు. ఏదేమైనా ఒక నిండు ప్రాణం అల్లు అర్జున్ పోవడం వల్ల పోయింది. అయితే దీనికి బాధ్యులు ఎవరు, ఎలాంటి కేసులు ఆయన మీద పెట్టారు అనేది చూస్తే ఆయన బాధ్యులు ఈయనొచ్చి అక్యూజ్డ్ నెంబర్ 11 అల్లు అర్జున్, అంటే ఇంకొక 10 మంది మీద కూడా కేసులు పెట్టారు. అందులో 7 మందిని ఆల్రెడీ అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఆ 7 మంది ఎవరంటే థియేటర్ సిబ్బంది, థియేటర్ ఓనర్లలో ఒకరు, జనరల్ మేనేజరు, ఫ్లోర్ మేనేజరు, అలాగా సెక్యూరిటీ, ఇలాగా థియేటర్ వాళ్ళకి సంబంధించి మొత్తంగా 11 మంది. అల్లు అర్జున్ వచ్చి 11. అల్లు అర్జున్ మీద ఏం సెక్షన్లు పెట్టారంటే 105B BNS, 118 BNS, red with అవి ఉన్నాయి ఓవరాల్గా సెక్షన్లు అవి. 105 ఏం చెప్తుందంటే culpable homicide not amounting to murder, అంటే ఒక వ్యక్తిని చావుకి కారణం కావడం, ఇది ఇంటెన్షనల్గా జరగడం అనేది. రెండవది వాలంటరీలీ, 118 ఏం చెప్తుందంటే voluntarily harming somebody with weapons or with anything, ఇది సీరియస్ ఇది అనమాట. అంటే వాలంటరీగా తెలిసి ఒక వ్యక్తికి హార్మ్ చేయడం అనేది. ఈ రెండు సెక్షన్ల కింద ఓవరాల్గా లైఫ్ పడే అవకాశం ఉంది. 10 years నుంచి జీవిత ఖైదు పడే అవకాశం ఉంది. మామూలుగా 7 years దాటి శిక్ష పడే కేసుల్లో నోటీసులు ఇవ్వాల్సిన అవసరం లేదు, కోర్టు పర్మిషన్ అవసరం లేదు, ఇది నాన్ బెయిలబుల్ కేసు, డైరెక్ట్గా పోయి అరెస్ట్ చేయొచ్చు పోలీసులు.
ఓ.
అలాగా ఈ కేసులు పెట్టారు. అందుకని నోటీసులు ఇవ్వలేదు దీనికి, డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోయి అరెస్టు చేసేసారు. అది కూడా ఫ్రైడే చేశారు. ఫ్రైడే ఎవరినైనా చేస్తున్నారంటే ప్రముఖుల్నే కాదు, కావాలని ఫ్రైడే చేస్తున్నారు అంటేనే కుట్ర ఉందని అర్థం. కావాలని వాంటెడ్లీ అంటే బెయిల్ ఇతనికి రాకూడదు అని ప్లాన్తో, బెయిల్ వస్తుందేమో అన్న డౌట్ ఉండి బెయిల్ రాకుండా ఉండాలంటే ముఖ్యంగా ప్రత్యర్థుల్ని రాజకీయ ప్రభుత్వాలన్నీ కూడా ఫ్రైడేనే చేస్తారు. మనకి జగన్ ప్రభుత్వంలో అనేక ఫ్రైడేలు చూసాం, ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వంలో అనేక ఫ్రైడేలు చూస్తున్నాం. ఇక్కడ కూడా revanthreddy హైడ్రా విషయంలో కూడా అనేక మందిని ఫ్రైడేనే అరెస్ట్ చేస్తుంటే హైకోర్టు కూడా ఆ మధ్య ఫ్రైడే ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, వీక్ ఎందుకు అరెస్టులు చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదని హైకోర్టు కూడా చెప్పింది. సో అయినా కూడా కావాలని ఫ్రైడే చేశారు. ఎందుకంటే ఇది ఎఫ్ఐఆర్ నమోదై కూడా 10 రోజులు అవుతుంది ఆల్మోస్ట్. ఈ 10 రోజులు అవుతున్న ఉంటే కూడా ఇన్ని రోజులు అరెస్ట్ చేయకుండా సడన్గా ఫ్రైడే ఎందుకు వెళ్ళారు అంటే క్లియర్గా అల్లు అర్జున్కి కనీసం 2 రోజులు బెయిల్ రాకుండా కనీసం 2 రోజులు జైల్లో ఉండాలి. ఈ కనీసం 2 రోజులు జైల్లో ఉండాలి అని ఎవరు అనుకుంటారు? revanthreddy అనుకోవాలి. ఎందుకంటే ఆయన చేతిలోనే హోమ్ ఉంది, ఆయనకి తెలియకుండా ఆయనకి రిపోర్ట్ లేకుండా పోలీసులు పోయి అరెస్ట్ చేస్తారా? ఈయన అరెస్ట్ చేసిన సిఐ బానోత్ నాయక్, ఆయనకి అల్లు అర్జున్కి ఒక హార్డ్ కోర్ ఫ్యాన్. ఆయన జీవితంలో అల్లు అర్జున్ చూస్తే చాలు అనుకున్న వ్యక్తి. ఆయన దురదృష్టం అదృష్టము ఆయన పోయి ఇప్పుడు అరెస్ట్ చేయాల్సి వచ్చింది.
అరెస్ట్ చేశారు.
కాబట్టి ఆయనకి ఎందుకు ఉంటుంది అరెస్ట్ చేయాలని, పోలీసులకి ఎందుకు ఉంటుంది?
అవును సార్.
క్లియర్గా ఇది పొలిటికలీ మోటివేటెడ్ అరెస్ట్, అది ఎవరైనా చెప్తారు. అయితే revanthreddy ఎందుకు అల్లు అర్జున్ మీద పగ లేకపోతే కోపమా లేకపోతే ఎందుకు అంటే ఆయన మాటలనే మొన్న నిన్న ఢిల్లీలో ఆయన నేషనల్ మీడియాతో మాట్లాడాడు. ఆయన ఏం చెప్పాడంటే, ఫస్ట్ ఇది law will take its own course. ఇంతకంటే బూతు మాట నేను ఎప్పుడు వినలే ప్రపంచంలో. చట్టం తన తన పని చేసుకుపోతుంది అనేది ఒక పెద్ద బూతు మాట ప్రపంచంలో ఎక్కడైనా. ఎందుకంటే చట్టం ఎప్పుడు తన పని తను చేసుకుపోదు, చట్టాన్ని ఎవడో ఒకడు అమలు చేయాలి. ఆ అమలు చేసేది ఎవరు, వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి, ఇవన్నీ ఉంటాయి. అందరూ ఇదే మాట అంటారు. ప్రత్యర్థుల్ని అరెస్ట్ చేసి చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు కూడా జగన్ ప్రభుత్వం, కానీ దాని వెనక అందరికీ తెలుసు. అట్లాగే జగన్ మీద కేసులు పెట్టి జగన్ అరెస్ట్ చేసిన, అట్లాగే రేవంత్ రెడ్డిని అర్ధరాత్రి తీసుకుపోయినప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఇదే మాట అన్నారు, law will take its own course అని. సో అది బూతు మాట, దాంట్లో ఏమీ వాస్తవాలు లేవు. రెండవది ఆయన ఏమన్నారంటే, ఒక ఈయన చెప్పి చేయకుండా వెళ్ళి అక్కడ కారు దిగి ఇవన్నీ హల్చల్ చేశాడు, ఒక ప్రాణం పోవడానికి కారణమయ్యాడు. ఒక ప్రాణం పోవడానికి కారణమైన వ్యక్తిని అరెస్ట్ చేయకుండా ఉంటామా? అరెస్ట్ చేయకపోతే మీరు అడగరా అనేది రెండవది అన్నాడు. అంటే ఈయన ఆల్రెడీ డిసైడ్ చేశాడు, ఈయన వెళ్ళి ఈయన నెగ్లిజెన్స్ వెళ్ళాడు, పోలీసులకు ఇంటిమేట్ చేసి చేయలేదు, పోలీసులు వద్దన్నా కూడా వెళ్ళాడు అనేది ఈయన, అంటే ఈయన మీద ఏ ఆరోపణలు ఉన్నాయో అదే ఈయన చెప్తున్నాడు. నిజానికి కోర్టులో తేలలేదు, అది అభియోగం అది. సో మూడోది ఏంది ఆయన చెప్పింది ఏంది, అంతవరకు ఉన్నా కూడా మనం అర్థం చేసుకోవచ్చు revanthreddy ప్రభుత్వం బాగుంది అంటే వాళ్ళకి సెలబ్రిటీ లాగా లేదు, ఎవరైనా సమానంగా చట్టం ముందు సమానం అని revanthreddy చూస్తున్నాడు అని నమ్మచ్చు.
అవును సార్.
ఎందుకంటే నాగార్జున జరిగినప్పుడు కూడా ఇదే వాదన వచ్చింది, అందరూ అప్పుడు నమ్మారు, రేవంత్ రెడ్డికి ఒక హీరో లాగా పేరు వచ్చింది. కానీ ఆ తర్వాత నాగార్జున తప్ప ఏ సెలబ్రిటీలు కానీ ఏ పొలిటీషియన్ లీడర్లు కానీ జోలికి హైడ్రా వెళ్ళలే. అక్కడ వెళ్ళకపోగా పూర్ పీపుల్ దగ్గరికి, లోవర్ మిడిల్ క్లాస్, మిడిల్ క్లాస్కి వెళ్ళింది. దాంతో గ్రాఫ్ పడిపోయింది రేవంత్ రెడ్డికి.
అవును సార్.
ఈయనంత మాటలే, ఏమి చేయడు అనేది అర్థమైపోయింది. ఇప్పుడు మళ్ళీ అదే మాట్లాడుతుంటే దానికి ఎవరు నమ్మట్లేదు.
హ్మ్.
ఇక ఆయన చెప్పిన దాంట్లో ఇంకోటి ఏంటి, సినిమా వాళ్ళు ఏమన్నా సైనికుల అక్కడ పాకిస్తాన్ బార్డర్లో పోయి పనిచేస్తున్నారా, వాళ్ళు వ్యాపారాలు చేసి డబ్బులు సంపాదించుకుంటారు, వాళ్ళకి ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వాలనేది ఇంకొక మాట అన్నాడు.
హ్మ్. హ్మ్.
నిజానికి వ్యాపారస్తులు ఏమన్నా నేరమా? వ్యాపారం వీళ్ళే వ్యాపారం చేయమని పిలుస్తారుగా, వీళ్ళు ఎందుకు పిలుస్తారు మరి?
హ్మ్. అవును కదా! అవును.
వ్యాపారస్తులు దేశభక్తులు కాదు, దేశానికి ఏం చేయరు అనుకుంటే revanthreddy ఎందుకు వ్యాపారం మా రాష్ట్రంలో పెట్టనని దావోస్కంతా వెళ్ళి పిలిచాడు?
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అది ఏదో గ్రడ్జ్ పెట్టుకొని మాట్లాడుతున్నట్టుగా సినిమా వాళ్ళ మీద ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న కోర్టులోనే జడ్జి ముందే వీళ్ళ అడ్వకేటు నిరంజన్ రెడ్డి ఒక మాట అన్నాడు, బెనిఫిట్ షోకి ఎందుకు ఇచ్చారు, వీళ్ళ మీద దయతో కాదు, వాళ్ళకి ట్యాక్స్లో 10 కోట్లు వసూలు చేస్తే 3 కోట్లు GST వెళ్ళింది గవర్నమెంట్కి, అందుకనే ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో alluarjun ట్యాక్స్ కడుతున్నాడు. ఈ పుష్ప లాంటి సినిమాల వల్ల దేశవ్యాప్తంగా థియేటర్లకు వ్యాపారం జరిగింది, అనేక చోట్ల పనిచేసే వేలాది మందికి ఉపాధి దొరికింది.
హ్మ్. అవును సార్.
సో అట్లాగే alluarjun వరదలప్పుడు ఇంకో అప్పుడు డబ్బులు ఇస్తున్నాడు. సో alluarjun తన వంతుగా తను ఒక లా అబైడింగ్ సిటిజన్గా, వ్యాపారవేత్తగా, లేకపోతే హీరోగా తన కంట్రిబ్యూషన్ ఉందా లేదా, సినిమా వాళ్ళదంతా ఉంటుంది కదా.
హ్మ్.
సినిమా అనేది కల్చరల్ రంగం. ఇప్పుడు రేపొద్దున్న స్పోర్ట్స్ వల్ల ఒక స్పోర్ట్స్ మెన్ కూడా revanthreddy ఇదే అప్లై అవుతుంది.
హ్మ్.
స్పోర్ట్స్ మెన్ వల్ల దేశానికి ఏం ఉపయోగం, ఆయన ఏమన్నా పాకిస్తాన్ బార్డర్లో పనిచేస్తున్నారా అని అనొచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ స్పోర్ట్స్ వల్ల మన ప్రపంచంలో మన ఖ్యాతి ఇదవుతుంది.
అవును సార్.
స్పోర్ట్స్మ్యాన్షిప్ అనేది ఇంపార్టెంట్. ఓన్లీ సైనికులే కాదు ఇక్కడ, రైతులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, మనలాంటి జర్నలిస్టులు కావచ్చు, రకరకాల వృత్తుల్లో దేశానికి ఆయా రూపాల్లో కాంట్రిబ్యూషన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని ఆయన ప్రశ్నించడం విచిత్రంగా అనిపించింది. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి సినిమా వాళ్ళు వ్యాపారస్తులు డబ్బులు చేసుకుంటున్నారు అన్న మాట చెప్పాల్సిన అవసరం లేదు, అది ఎక్స్ట్రాగా అనిపించింది.
హ్మ్.
అట్లాగే ఆయన గురించి మీరెవరు ఫ్యాన్ అంటే నేనే ఒక పెద్ద స్టారు, నాకే ఫ్యాన్స్ ఉంటారు, నేను ఎవరికి ఫ్యాన్స్ ఉన్నాను.
హ్మ్. హ్మ్.
ఇదంతా కూడా అనవసరంగా ఆయన మాట్లాడుతున్నాడా, ఈయనకేమన్నా గ్రడ్జ్ ఉందా అన్న ఫీలింగ్ ఇప్పుడు నేను మాట్లాడడం కాదు, దేశవ్యాప్త ఛానళ్ళు మీరు చూడండి, అన్ని ఛానళ్ళలో half an hour discussion పెట్టి ఎక్కడా కూడా revanthreddyకి ప్రోగా ఏ ఛానల్ కూడా మాట్లాడట్లేదు.
అవును సార్. హ్మ్. హ్మ్. జనాల్లో అందరికి. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్రాస్ the parties, ఒక్క కాంగ్రెస్ పార్టీ తప్ప మిగతా అన్ని పార్టీలు దేశవ్యాప్తంగా, ఇంక్లూడింగ్ సమాజ్వాదీ పార్టీ, అన్ని పార్టీలు దీన్ని ఖండించాయి, అన్ని ఛానళ్ళు దీన్ని ఖండిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే revanthreddy ఏమనుకున్నాడో తెలీదు, కానీ ఆయనకి నెగటివ్ అయితే వచ్చింది దీనివల్ల.
నెగెటివ్ వచ్చింది. హ్మ్. హ్మ్.
alluarjunకి బ్రహ్మాండంగా ఇది ఉపయోగపడింది.
హ్మ్.
వందల కోట్లు పెట్టినా రాని పబ్లిసిటీ వచ్చింది. అందరూ కూడా ఏం సంబోధిస్తున్నారంటే సూపర్ స్టార్ alluarjun అంటున్నారు.
హ్మ్.
ఇప్పటివరకు ఆయనకు ఆ బిరుదు లేదు. ఇప్పుడు ఆయన సూపర్ స్టార్ దేశవ్యాప్తంగా అయ్యాడు. సో ఇంత చేసి revanthreddy ఎందుకు చేసి ఉండొచ్చు అనేది ఇప్పుడు చర్చ. revanthreddyకి వాంటెడ్లీ alluarjun అరెస్ట్ చేశాడు అన్న వాదన అయితే అక్రాస్ the country వినిపిస్తుంది.
అవును సార్.
కానీ ఎందుకు చేశాడు అనే దగ్గర భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. సో ఎందుకు చేసి ఉండొచ్చు అంటే కొంతమంది చెప్పేది ఏంటంటే ఆల్రెడీ సినిమా వాళ్ళ మీదే revanthreddy కోపం ఉంది. ఆయన గతంలో కూడా ఎక్స్ప్రెస్ చేశాడు. గద్దర్ అవార్డులప్పుడు సినిమా ఇండస్ట్రీ స్పందించలేదు, ఆయన డ్రగ్స్కి సంబంధించి వీడియోలు చేయమంటే స్పందించలేదు, ఆయన ముఖ్యమంత్రి అయినాక అనేక మంది వెళ్ళి పుష్పగుచ్చాలు ఇచ్చి ఆయన ఇది చేయలేదు. ఆయన అంటే ఒక ఇగోలాగా తీసుకున్నాడా? ఎందుకంటే జగన్ కూడా ఇలాగే తీసుకున్నాడు, నన్ను ఎవరు పట్టించుకోలేదని జగన్ కూడా వీళ్ళకి ఒక చిన్న జలక్కిద్దామని అక్కడ రేట్లు పెంపించి అందరిని పిలిపించుకొని ఆయన అహాన్ని సాటిస్ఫై చేసుకున్నాడు. అట్లా ఏమన్నా చేస్తున్నాడా revanthreddy? ఎందుకంటే మనకి ఇట్లాంటి సన్నివేశాలు సంఘటనలు గతంలో ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ జయలలిత చాలామందిని అక్కడ వేధించింది సినిమా వాళ్ళని. మన కమల్ హాసన్ అయితే నేను దేశం వదిలిపెట్టి వెళ్తానని కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆ స్థాయిలో కమల్ హాసన్ లాంటి హీరోని ఆమె వేధించింది. సో అలాగే ఏమన్నా ఈయన చేశాడా? ఇంకొకటి ఏమని చెప్తున్నారంటే మొన్న సక్సెస్ మీట్లో alluarjun revanthreddy పేరు మర్చిపోయాడు. సో ముఖ్యమంత్రి పేరు చెప్పబోయి ఆయనకి revanthreddy పేరు సడన్గా రాక నీళ్ళు అడిగాడు మధ్యలో. ఆ గ్యాప్లో గుర్తు చేసుకొని revanthreddy పేరు చెప్పాడు. అది అందరికి అర్థమైపోయింది. దాని మీద ట్రోలింగ్స్ కూడా జరిగాయి. మామూలుగా చాలాసార్లు ఎగ్జైట్మెంట్లో నేను మా ఫ్రెండ్ నిన్న వాకింగ్ చేస్తూ మాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ ఒకప్పుడు 5-6 ఏళ్ళకి ముందు ఇద్దరు అతని పేరు మర్చిపోయాను. ఈరోజు గుర్తొచ్చింది, నిన్న గుర్తురాలే. అట్లాంటి ఒక్కొక్కసారి ఎగ్జైట్మెంట్లో మర్చిపో ఉండొచ్చు.
అవును సార్.
దానికి revanthreddy నా పేరు నువ్వు మర్చిపోతావా, జీవితాంతం నన్ను మర్చిపోనీయకుండా చేస్తాను అని చేశాడని కొంతమంది చెప్తున్నారు. కానీ ఇంత ఇది మామూలుగా అయితే చిల్లర పని. అలాగా ముఖ్యమంత్రి చేస్తాడా revanthreddy స్థాయి అంటే నేనైతే చేస్తాడని అనుకోవట్లేదు, దానివల్ల చేస్తాడని అనుకోవట్లేదు.
అవును సార్.
లేదు నేను సెలబ్రిటీలు ఎవరిని నేను కేర్ చేయను, నేను మీకు అందరికి సూపర్ స్టారు అని నిరూపించదలుచుకున్నాడు. ఎందుకంటే చాలాసార్లు సెలబ్రిటీలను అరెస్ట్ చేస్తే తాను సెలబ్రిటీ అవుతాడు. అటువంటి యాంగిల్ ఏమన్నా ఉందా అంటే మామూలుగా పొలిటీషియన్స్ వ్యక్తిగత ఈగోలకి పోర్ అనేది ఒక ఇది ఉంది, కానీ దానికి ఎక్సెప్షన్స్ ఉన్నాయి. జగన్ పోయాడు, పవన్ కళ్యాణ్ పోతున్నాడు, ఇప్పుడు ఇక్కడ మన జయలలిత పోయింది, చాలామంది పోతారు. అమిత్ షాని 3 నెలలు జైల్లో పెట్టించిన చిదంబరం అని అమిత్ షా హోమ్ మినిస్టర్ అయినాక 3 నెలలు ఈయన కూడా పెట్టించాడు.